హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయవలసిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ బాక్స్ లో మీకు ఏమైనా సలహాలు సూచనలు కావాలంటే తెలియజేయండి. ఇంకా టాపిక్ లోకి వెళదాం. బయో రిసోర్స్ సెంటర్ ని రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం చేయడానికి ఈ రోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇది 4 రోజులు ట్రైనింగ్ క్లాస్ అండి. రాష్ట్రం నలుమూలల నుండి దీన్ని ఏ విధంగా బలోపేతం చేసుకోవాలి, ప్రతి రైతుకి ఎలా అందుబాటులో ఉండే విధంగా చూసుకోవాలనే దాని మీద మేము 26 జిల్లాల నుంచి కూడా దీంట్లో ఉత్సాహవంతులైన వారిని, ప్రస్తుతానికి షాపు నడిపే వారిని అందరినీ ఒక చోటకు చేర్చి వాళ్ళకి మరింత చేరువగా ప్రజల్లోకి వెళ్లేదానికి మేము సిద్ధం చేయడం జరుగుతుంది. దీనిలో ఇంకొక ముఖ్య కారణం కూడా ఉందండి. మన ఈ బయో రిసోర్స్ సెంటర్ నుండి ఎన్నుకున్న రైతుని తన ఉత్పత్తులు, పండించిన ఉత్పత్తులన్నీ కూడాను తనకు అవసరాలకు పోగా మిగిలినవన్నీ మనం తీసుకునే విధంగా సిద్ధం ప్రణాళిక తయారు చేసుకుంటున్నాము. ఇదంతా కూడాను Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం తరపు నుండి, అంటే RYSS రైతు సాధికార సంస్థ ద్వారా మేము పనిచేయడం జరుగుతుంది. రాష్ట్రం నలుమూలల నుండి ఈ రోజు ఈ బయో రిసోర్స్ సెంటర్ నడిపే వారి విజయగాథలు కూడా దీంట్లో తెలుసుకోవడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు గోపాలకృష్ణమూర్తి, ద్వారకా తిరుమల మండలం, గుండుగొలనుకుంట, ఏలూరు జిల్లా, Andhra Pradesh అండి. రైతు సాధికార సంస్థ సంఘ నిర్వహణ ప్రకృతి వ్యవసాయ విభాగంలో మేము 2018 నుంచి కూడా NPM షాపునిగా మేము దీన్ని నిర్వర్తించాము. ఇప్పుడు బీఆర్సీగా దీన్ని మార్పు చేసి గత సంవత్సరం నుంచి కూడా కార్యకలాపాలు నిర్వహిస్తున్నామండి. బీఆర్సీ నిర్వహించే వ్యక్తి తయారు చేసిన ప్రతి ఇన్పుట్ కూడా మనం ఒక మన మెడికల్ కాలేజీ లాగానే ఇది కూడా బయో రీసెర్చ్ కాలేజీ కింద ఇతను ఈ బీఆర్సీ ఓనరు నిర్వహించుకోవాలి. ఎందుకంటే అతను చేసే ప్రతి కషాయము, ద్రావణము ఏ మొక్కకి ఎలాగ ఉపయోగించాలి, ఏ పురుగుకి ఏ తెగులుకి ఎలాగ ఉపయోగించుకోవాలి అన్న దాని మీద మనం రీసెర్చ్ చేసుకోవాలి, వర్తించుకోవాలి. అది దాంట్లో భాగంగా ఏంటంటే ఇది గోదావరి డెల్టా, డెల్టా మోడల్ నా భవిష్యత్ నా మోడల్ అనే విధంగా మనం నిర్వర్తించాము. ఇది నిర్వహించాము. అర్ధ ఎకరం చుట్టూరు ఎల్ షేపు. మనం దొండపాదులు అంటే చూడండి, అవి అంటే ముందు బీర, ఈ పక్కన బీర చేశాను, మళ్ళీ దొండ ఆ పక్క ఈ పక్క కూడా దొండ కూడా, అది గుజరాత్ నుంచి టీసీ. ఇక్కడ తోటకూర ప్లస్ కొత్తిమీర, పక్కన గోంగూర ప్లస్ వేరే పాలకూర కానీ సుక్కకూర కానీ మెంతికూర కానీ ఇలాగ వరుసపై మనం ఒకసారి గోంగూర వేసిన దాంట్లో వేరే రకం వేసుకోవాలి, అంతేగాని గోంగూర వేసిన దాంట్లో గోంగూర వేయకూడదు. తర్వాత చూడండి, ఈ ఎల్ షేప్ పందిరిలోని ఈ పాదులకి టేకింగ్ టమాటా అంటే టమాటాకి టేకింగ్ అనమాట. వర్షాకాలం కూడా కాదు. చూడండి, ఈ సమ్మర్లో వేసాము, ఇప్పుడు పూత పింద దశలో వచ్చింది చూసుకోండి. ఏంటంటే అక్కడి నుంచి మనం ఇది చూడండి, ఆ ఎల్ షేప్లో ఏం చేసామంటే అరటి, మొలక ఇలాంటివన్నీ కూడా ప్రధాన పంట కింద చేసుకున్నాం. ఇందులోనే వంగ పెట్టాము, ఇందులో బీన్స్, తర్వాత గోరుచిక్కుడు కూడా అయిపోయింది. బెండ అనేది మీ వారానికి ఇంచుమించుగా మనకి దిగుబడి బాగానే వస్తుంది, 10 నుంచి 15 కేజీలు. తర్వాత అండి ఇందులో పసుపు, ఈ బీన్స్ తీసిన తర్వాత పసుపు పెట్టడం జరిగింది. పసుపు కూడా మొక్క వస్తుంది చూడండి. తర్వాత ఇదిగోండి కంద, కంద ఈ వరుస చూడండి, కంద కంద అనేది ఇదిగోండి కంద, ముల్లంగి, ముల్లంగి దాంట్లో కంద కూడా పెట్టేసాం. ఇదిగోండి కంద, ఇది కంద చూడండి. తర్వాత ఇందులో జామ కూడా ఉంటుంది, జామ, ముల్లంగి కూడా చూడండి, ముల్లంగి కూడా ఇది హార్వెస్టింగ్ చేసేయాలి. ఇదిగోండి కంద ఇంకా వస్తుంది, మొలక కూడా చాలా ఉంది. ఇదిగోండి ఇది కూడా హార్వెస్టింగ్ దాటిపోయింది. కొంత ఒక 300 కేజీలు మాత్రం మనం బయటికి వెళ్ళటం జరిగింది. తదుపరి రండి కంద, జామ. ఒకసారి గమనించండి, మన ఇంటి దగ్గర ఏదన్నా మీరు ఏ పొలంలో కానీ చూసుకోండి. ఈ మేము మా గోదావరి డెల్టా మోడల్లో మేము నిర్వహించిన విధానంలో దీన్ని చూడండి ఎంత ఆరోగ్యంగా ఉందో మొక్క. ఇది గోరుచిక్కుడు ఏమండి, అంటే దీనికి వేసిన ఫార్ములా కూడా భూమిలో మనం ఏమేమి వేసామనేది కూడా చెప్పడం జరుగుతుంది. రండి మాస్టారు, ఇంకా అంటే అంతా వివరం చూపించాలి. బీన్స్ అనేది అయిపోయింది. ఆ బీన్స్ అనేది కూడా మళ్ళీ చూడండి, బీన్స్ ఉంది, షీరా దోశ ఉంది. అంటే సింగిల్ పోల్ పందిరండి అది. చూడండి అక్కడ షీరా దోసకాయలన్నీ ఇప్పుడు హార్వెస్టింగ్ చేసాము. ఈ రోజుల్లో ఏంటంటే ఈ విధానంలో కూడా మిర్చి కాయలు కానీ, మిర్చి చూడండి, మిర్చి అన్ని రకాలు మిర్చి కూడా వేయటం జరిగింది.
చెప్పు.
తర్వాత డ్రాగన్ ఫ్రూట్ కూడా ఉందండి. సింగిల్ పోల్కి ఏంటంటే మనం ఇందులో వచ్చిన ఆదాయాన్ని వృద్ధి చేసుకొని తర్వాత మనం నిలబెట్టిన తర్వాత దీన్ని మనం వేయాలి. డ్రాగన్ ఫ్రూట్ మొదట్లో మనం ఇది రీసెర్చ్ అన్నమాట. ఎలాగెలా దీన్ని మనం వేసుకోవాలి, ఇంట్లో మనం ఒకళ్ళు చెప్పింది కాదు, మనం దేన్ని డెవలప్ చేసుకుంటే ఏది ఆదాయం అవుతుంది, ఏది నిలబడుద్ది అన్న విధానంతో మనం వెళ్ళాలి ముందుకి. అన్ని రకాల పరిశోధనలు చేసాము. ఇప్పుడు ఇందులో కొన్ని ఇప్పుడప్పుడు ఇమీడియట్లీగా అంటే వచ్చే విధంగా కూడా మనం ఆదాయం వచ్చే విధంగా చూడండి. గోరుచిక్కుడు ఇదిగో చీరదోస చూడండి, అదిగో చీరదోస అయిపోయింది, లాస్ట్కి వచ్చిందండి. 3. ఈ భూమి కూడా చూడండి, మీరు నడుస్తుంటే స్పాంజీ లాగా ఇస్తుంది. ఎందుకంటే ఇందులో అంత కర్బన శాతం ఉంది. ఇండియాలో ఆల్ ఓవర్ అందరికీ కూడా ఏంటి, మేమంటే రైతులము, చదువుకున్న వ్యక్తులం కాదు. మరి మీరు విధి విధానాలు తెలిసిన ప్రతి వ్యక్తి కూడా ఈ భూమి స్పాంజిగా ఎలాగ వచ్చింది, ఎందుకు వచ్చింది, ఈ మెత్తదనం ఎందుకు వచ్చింది, కర్బన శాతం ఇందులో ఎంత ఉంది, ఇలాంటి నా రీసెర్చ్ సెంటర్లో ఉన్న కర్బన శాతం ప్రతి రైతన్న చేలో ఉంటే ఇలాంటి ఒడిదుడుకులు ఏది భూప్రళయాలు, ఎంతో ఉత్పాదకాలు, వరుస ఉత్పాదకాలు, బీభత్సాలు ఇలాంటివన్నీ కూడా తగ్గి మన ఆరోగ్యం బాగుంటుంది, మన కుటుంబ ఆరోగ్యం బాగుంటుంది, మన పరిసరాల వారి ఆరోగ్యం బాగుంటుంది. భావితరాలకు కూడా మనం ఆదాయానికన్నా డబ్బు సంపద కన్నా ఇచ్చేది చక్కని ఆరోగ్యము. భావితరాలకు ఇచ్చే ఆరోగ్యాన్ని నిలబెట్టే దిశగా మనం అందరం కూడా ప్రకృతి వ్యవసాయం చేద్దాం, ముందుకు నడుద్దాం. ఒక మొక్క మనం వేసాము, ఎన్ని శిలలు దొరికిందో చూడండి. ఇది ఎన్ని సిగో మా మిత్రపురుగులు చూడండి.
ఓ అమ్మ, ఎన్ని చెకింగ్లు చేసి.
అందరికీ నమస్కారం అండి. మా బిఎస్సి సెంటర్లో మాకు అందుబాటులో కషాయాలు ఉంటున్నాయి. మాకు ఏ విధంగా పంటలకి కషాయాలు కావాలన్నా మేము మాకు దగ్గరలో ఉన్న బీఆర్సీ సెంటర్లో తీసుకొచ్చి మా పంట చేలకి స్ప్రేలు చేయడం జరుగుతుంది. సిటీల్లో ఈ కెమికల్ షాపులు ఎలాగ ఉంటున్నాయో మన పల్లెటూరులో కూడా బీఆర్సీ సెంటర్లో అంత ధీటుగా ఉంటున్నాయని మా పల్లెటూరులో బాగా ఉపయోగపడుతున్నాయండి.
కృష్ణా జిల్లా మచిలీపట్నం చిన్నాపురం గ్రామం, మచిలీపట్నం మండలం చిన్నాపురం గ్రామం. నేను గత 2020 సంవత్సరం నుంచి NPM shop నడుపుతున్నానండి. ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన కషాయాలు, ద్రావణాలు, గ్రోత్ ప్రమోటర్స్. అయితే నాకు RASS వారు NPM shop అనేది నాకు ఇవ్వడం జరిగింది. అవి అందరికీ రైతులకి అందుబాటులో తీసుకుని ప్రతి ఒక్కరికి అందుబాటులోకి ఇచ్చి కషాయాలు అందజేసి మళ్ళీ మేమే దగ్గరుండి మనిషితో స్ప్రే చేయించడం జరుగుతుంది. దూరాలైనా ట్రాన్స్పోర్ట్ చేసి పంపించడం జరుగుతుందండి. అదే కెమికల్ వాళ్ళు అయితే వాళ్ళు ముందు ఇచ్చి సరిపెట్టేసుకుంటారు. మేమైతే అలా కాదు, దగ్గరుండి ఫాలోఅప్ చేసి కొట్టేస్తాము. అది A to Z follow up చేస్తాము. అలాగే రైతుకి కొట్టించి మేము అలా వదిలేయకోకుండా రైతు పొలం పండేంత వరకు కూడా మేము ఫాలోఅప్ చేసి ఆ రైతు వ్యవసాయం ధాన్యం తీసుకునేంత వరకు కూడా మేము ఫాలోఅప్ చేయడం జరుగుతుంది. అలాగే ఆ రైతు పక్క రైతుకు చెప్పే విధంగా కూడా మేము కనుక ఈ బీఆర్సీ సెంటర్ని రైతు సాధికార సంస్థ వాళ్ళు బాగా బలోపేతం చేయడానికి కృషి చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకుని మన ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుచున్నాము.
నా పేరు సుధాకర్ నాయుడు, పెనుమూరు మండలం, చిత్తూరు జిల్లా. నేను గత 15 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయ వనరుల సేవా కేంద్రం NPM shop నడుపుతున్నాను. దీనిలో సుమారుగా 1500 మంది రైతులకి కాయలు, ద్రావణాలు, ఘనజీవామృతం ఇవన్నీ కూడా తీసుకొని పోయి బాగా వర్క్ చేసిన దానివల్ల వాళ్ళకు మరలా ఆ రైతు నుండి ఇంకొక రైతుకు వాళ్ళే మౌత్ పబ్లిసిటీ ద్వారా డెవలప్మెంట్ చేసుకుంటూ, ఈ రైతు తీసుకొని అతనికి బాగా వర్క్ అయ్యి బాగా పనిచేసిందంటే అతను ఇంకొక రైతుకి చెప్పి అలా మార్కెట్ దగ్గర, సంతల్లో, టీ షాపుల కాడ పబ్లిసిటీ అయ్యి బాగా ఇంప్రూవ్మెంట్ అయ్యిందండి. ఇప్పుడు మా జిల్లాలోనే కాకుండా పక్క మండలాలే కాకుండా పక్క రాష్ట్రం తమిళనాడు రాష్ట్రాన్ని కూడా సప్లై చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. అక్కడ వాళ్ళ రైతులు కూడా ఒకరికొకరు తీసుకొని పోయి బాగా పంటలు బాగా ఏపుకు పెరిగి పంట దిగుబడి నాణ్యత బాగుందని చెప్పి మరలా వచ్చి తీసుకొని పోతున్నారండి. ఇప్పుడు బీఆర్సీ గవర్నమెంట్ ఇప్పుడు బీఆర్సీ అంటే బయో రీసోర్స్ సెంటర్గా మార్చింది. దానివల్ల NPM ఎంటీ మాస్టర్ ట్రైనర్గా ఇంకా మిగిలిన రైతులకి చిన్న మినీ NPM షాపులకు కూడా ట్రైనింగ్ ఇచ్చి బలోపేతం చేసేదానికి మమ్మల్ని ప్రభుత్వం ద్వారా నియమించుకున్నారు. దీనివల్ల ఏమైందంటే ప్రకృతి ఆరోగ్యం, భూమి ఆరోగ్యం, మానవాళి ఆరోగ్యం వల్ల బాగా మంచి ఆరోగ్యకరమైన ఆహారం తింటూ ప్రభుత్వానికి కానీ మన మానవాళి, మన సంతతికి మన జీవనం బాగా సాగిస్తూ మన పిల్లలకి మంచి ఆరోగ్యాన్ని ఇస్తూ ఆహారాన్ని పంచించాలనేసి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
పేరు సత్యనారాయణ, నాది తనేయాలి గ్రామం, ధర్మవరం సత్రం మండలం, తిరుపతి జిల్లా. నేను 2018 నుంచి బీఆర్సీ నడుపుతున్నాను. బీఆర్సీ నడిపినందువల్ల ఆర్థికంగా డెవలప్ అయ్యాను. రైతులకి అందుబాటులో బీఆర్సీ నుంచి కషాయాలు, ద్రావణాలు అందిస్తున్నాను. దీని ద్వారా రైతులు ముందుకు వస్తున్నారు, నేను అందిస్తున్నాను. ఏ రైతుకి ఎలాంటి ఇబ్బంది లేకుండా రైతు రాలేని పరిస్థితిలో కూడా పొలం దగ్గరికి వెళ్ళి అందిస్తున్నాను. 4 రోజులకు ఒకసారి ఫాలోఅప్ చేస్తూ బీఆర్సీని డెవలప్ చేసుకుంటూ రైతుకు అందుబాటులో కషాయాల ద్రావణాలు అందిస్తున్నాను.
ప్రకృతి వ్యవసాయానికి స్వాగతం, సుస్వాగతం. నా పేరు బొత్స శంకర్రావు, విజయనగరం జిల్లా మెరకముడిదాం మండలం గాతాడ గ్రామం. నేను గత 5 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఈ 5 సంవత్సరాల తర్వాత 3 సంవత్సరాల నుంచి బయో రీసెర్చ్ సెంటర్ పెట్టడం జరిగింది. ఈ బయో రీసెర్చ్ సెంటర్ పేరు వచ్చేసరికి వశిష్ట మెగా NPM shop. ఇందులో వచ్చేసరికి మనకి అన్ని రకాల నవధాన్యాలు, తర్వాత అన్ని రకాల కషాయాలు, ద్రావణాలు, ఎల్లో పిరమిడ్స్ అన్నీ కూడా దొరుకుతాయి.
రైతులకు అందుబాటులో ఇప్పుడు ఈ మన ప్రకృతి వ్యవసాయానికి వచ్చేసరికి నా చుట్టుపక్కల ఉన్న విలేజ్ల్లో మొత్తం 1100 మంది రైతులు 1500 ఎకరాలు ఈ సేంద్రియ వ్యవసాయాన్ని చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా సప్లై చేయడం జరుగుతుంది. అన్ని రకాల విత్తనాలు, ద్రావణాలు కూడా అందించడం జరుగుతుంది. ఇంకా ఎక్కువ మొత్తంలో సిటీలో ఉన్న వాళ్ళకైనా మేము అన్ని రకాలు కానీ, ద్రావణాలు కానీ, కషాయాలు కానీ అందించడానికి మా దగ్గర వశిష్ట మెగా npm shop అతి పెద్ద మోతాదులో పెట్టుకోవడం జరిగింది. అన్ని రకాల విత్తనాలు కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. నా ఫోన్ నెంబర్ వచ్చేసరికి 9052113767. ధన్యవాదాలు.
నమస్కారం అండి. నా పేరు శివరామయ్య, నాది నంద్యాల జిల్లా సంజామల గ్రామము. నేను ప్రకృతి వ్యవసాయ వనరుల సహజ వనరుల కేంద్రం ఏర్పాటు చేశాను. అక్కడ వచ్చేసి మెయిన్ ఉద్దేశం ఏమంటే ప్రకృతి సహజ సిద్ధంగా పండించాలనే ఉద్దేశంతో నేను అలా చేశాను. కేవలం నా దగ్గర PMDS kits మరియు కిచెన్ గార్డెన్స్ విత్తనాలు, ఆ నుంచి సిటీజీ విత్తనాలు అంటే సిటీ టెర్రర్ గార్డెన్స్ విత్తనాలు దొరుకుతాయి. ప్రకృతి అంటే ఘనజీవామృతం, ద్రవజీవామృతం ఇలాంటివి కూడా దొరుకుతాయి సార్. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9491342486 సార్.
నేను బీఆర్సీ సెంటర్ నడుపుతున్నాను. అది ఉద్దేశం ఏంటంటే చుట్టుపక్కల ఉండే ఫార్మర్స్కి కెమికల్ ద్వారా వాళ్ళకి ఏ విధంగా అయితే అన్నీ దొరుకుతుంది, అదేవిధంగా మనకి ప్రకృతి వ్యవసాయం చేసుకునే దానికి అన్ని కషాయాలు, ద్రావణాలు, PMDS kits కానీ మా దగ్గర అన్నీ అనుకూలంగా పెట్టుకొని వ్యాపారానికి వ్యాపారం వస్తుంది. అందరినీ ప్రకృతి వ్యవసాయం చేసేందుకు మోటివేషన్ చేసి ప్రకృతిని సిద్ధంగా ఎవరికి ఎలాంటి హాని లేకుండా ప్రకృతి పరంగా మేమందరం కలిసి పనిచేస్తున్నాం అనేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా మీకు ఏదైనా కావాలన్నా కానీ మా తిరుపతి జిల్లా మా ఫోన్ నెంబర్ పెడతామండి. ఇమీడియట్గా డోర్ డెలివరీ కూడా చేయడం జరుగుతుంది. ఫోన్ నెంబర్ అండి 7093665985.
రెడ్డి, అన్నమయ్య జిల్లా వీరబల్లె మండలం వంగిమల్ల గ్రామంలో నాకు బీఆర్సీ సెంటర్ ఉండాది. బీఆర్సీ సెంటర్ ఉండడం వల్ల రైతులకు కషాయాలు కానీ, ద్రావణాలు కానీ, బయో ఇన్పుట్స్ మొత్తము నేను kitchen gardens, kitchen garden kits, PMDS kits రైతులకు అందజేస్తున్నాను. దానివల్ల మనకు రైతులు ముందుకొచ్చి ప్రకృతి వ్యవసాయం చేసేదానికి ఎక్కువగా ముందుకు వస్తున్నారు.
నా పేరు నరేంద్ర. నేను ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఇప్పుడు ప్రకృతి వనరుల సేవా కేంద్రం పెట్టుకున్నాను. దాన్ని బీఆర్ సెంటరు. మా చుట్టుపక్కల రైతులకి నా బీఆర్సీ కేంద్రం తరపున వాళ్ళకు అవసరమైన కషాయాలు, ద్రావణాలు, గ్రోత్ ప్రమోటర్స్ తయారు చేసి సరసమైన ధరలకు వాళ్ళకి అందజేస్తున్నాను. మేము బీఆర్సీ పెట్టుకున్న దాని తరపున మాకు ఉపాధి దొరికింది. ప్లస్ రైతులకు సమయానికి ఇవ్వడం వల్ల రైతులు కూడా పంటలు సక్రమంగా చేసుకోవడం వల్ల సక్సెస్ అవుతున్నారండి. ఇప్పుడు రైతులు చేసుకోవాలని వాళ్ళ కోరికున్నా చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు ముందుకొచ్చి మేము కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం అనేసి ముందుకు వస్తున్నారండి.